Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ప్రభాస్ reject చేసిన హీరోయిన్ను అల్లు అర్జున్ ఓకే చేశాడా అంటే అవుననే వినిపిస్తుంది. ప్రభాస్ లైనప్లో సందీప్ రెడ్డితో స్పిరిట్ సినిమాలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సినిమా హీరోయిన్ విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. Bollywood star beauty Deepika Padukone almost final అయిందని అనుకున్నారు. కల్కి 2898 ADలో దీపిక నటించిన సంగతి తెలిసిందే. దీంతో మరోసారి ఈ కాంబో ఫిక్స్ అయిందని అందరూ అనుకున్నారు. కానీ దీపిక పెట్టిన కండిషన్స్ కారణంగా ప్రభాస్ సందీప్ పక్కన పెట్టినట్లుగా సమాచారం ఉంది. కానీ అల్లు అర్జున్ మాత్రం దీపికకు సై అన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం తమిళ దర్శకుడు అక్లీ దర్శకత్వంలో ఒక భారీ ప్రాజెక్ట్ చేస్తున్నాడు బన్నీ. పాన్ ఇండియా సినిమాగా రాబోతున్న ఈ సినిమాలో ప్రస్తుతం నటీనటుల ఎంపిక జరుగుతుంది. ఈ సినిమాలో మొత్తం 5 హీరోయిన్లు నటిస్తున్నట్లుగా టాక్. ఈ క్రమంలో దీపికా పదుకొణె కూడా ఈ సినిమాలో ముందుగా నటిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ఈ ప్రచారం నిజం లేదు అని అన్నారు. ఇక ఇప్పుడు ఈ స్పిరిట్లో దీపికను రిజెక్ట్ చేశారని వార్తలు వస్తున్న నేపథ్యంలో బన్నీ సినిమాలో ఆమెను ఫైనల్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఇందులో నిజమెంతో తెలియదు. కానీ దీపికను మాత్రం ప్రభాసు లేదంటే అల్లు అర్జున్ సినిమాలో ఒకటి కాకపోతే మరొకటి అన్నట్లుగా సోషల్ మీడియాలో తెగ తిప్పేస్తున్నారు. మరి స్పిరిట్లో బన్నీ సినిమాలో హీరోయిన్ విషయంలో ఎప్పుడు క్లారిటీ వస్తుందో చూడాలి మరి. సో బన్నీ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో 5 హీరోయిన్లతో రొమాన్స్ చేయబోతున్నాడంట. మరి చూడాలి మరి ఎలా ఉంటుందో.